దండుమైలారం అంటే ఇబ్రాహీంపట్నం దగ్గర ఉంటుంది. ఇబ్రాహీంపట్నం మండలం దండుమైలారం ఏరియాలో ఒక పరువు హత్య జరిగింది. ఒక అమ్మాయి తన తల్లిదండ్రులు చూపించిన వాళ్ళని కాకుండా వేరే అబ్బాయిని లవ్ చేసి ఆ అబ్బాయిని ఇంటికి తీసుకురావడం వలన తల్లి తండ్రి ఇద్దరు కోపోద్రేకులై అనేక సార్లు ఆ అమ్మాయిని మందలించడం జరిగింది. అయినా కానీ అమ్మాయి ప్రవర్తనలో ఎటువంటి మార్పు రాకపోవడం వలన తల్లిదండ్రులు విసుగు చెంది వేసారి ఏం చేయాలనో అర్థం కాక కోపంతో ఆవేశంతో తల్లి తన చీరను తీసుకొని కూతురుకు ఉరేసి హత్యకు గురిబడి గురైనట్టు స్థానిక సిఐ సత్యనారాయణ గారు వివరించారు. అంతేగాని నిజానికి ఆ అమ్మాయి విషయంలో తల్లి అంత దురుసుగా ప్రవర్తించకూడదని చెప్పి Ibrahimpatnam circle inspector C I Satyanarayana గారు చాలా స్పష్టం చేసిర్రు. ఈ కేసును దర్యాప్తు చేసి ఇందులో పూర్వా పూర్వాపరాలను పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత అసలు దోషులు ఎవరనేది నిర్ధారించి వాళ్లకు సరైన శిక్ష విధిస్తామని చెప్పి ఆయన మాటల్లో తెలపడం జరిగింది మీడియాతో.